హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ పాలకూర ఉల్లికారం. మంచి ఆరోగ్యానికి ఆకుకూరలే ఔషధం కాబట్టి వీలైనప్పుడల్లా ఆకుకూరలు తినడం మంచిది. ఈ పాలకూర ఉల్లికారం రోటీ, చపాతీ, అన్నంలోకి సూపర్గా ఉంటుంది. ఇందుకోసం 2 మీడియం సైజు పాలకూర కట్టలను వాటర్లో శుభ్రంగా వాష్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు 3 మీడియం సైజు ఆనియన్స్ను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. అందులోనే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 5-6 వెల్లుల్లి రెమ్మలు, రుచికి తగినంత సాల్టు, 1 టేబుల్ స్పూన్ కారం, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులో పావు టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ పచ్చి శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న ఆ పోపు గింజల్లో 4 వెల్లుల్లి రెమ్మలు, 2 ఎండుమిర్చిని ముక్కలు చేసి వేసుకున్న తరువాత గుప్పెడు కరివేపాకు రెమ్మలు కూడా వేసుకొని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులో పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తరువాత అందులో గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ కారాన్ని వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్ లో ఉంచి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ కారాన్ని ఇలా కొద్దిసేపు నెమ్మదిగా ఫ్రై చేసుకున్న తరువాత అందులోనే కట్ చేసుకున్న పాలకూరను వేసుకొని కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తరువాత మూత పెట్టి కొద్దిసేపు మగ్గించుకోవాలి. ఇలా మూత పెట్టి మగ్గించుకునేటప్పుడు మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. పాలకూర అంతా బాగా ఉడికిన తరువాత అందులో హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని సన్నటి సెగ మీద కొద్దిసేపు కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తరువాత అందులోనే గుప్పెడు కొత్తిమీర తరుగును కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, సూపర్ స్పైసీగా వేడి వేడి పాలకూర ఉల్లికారం రెడీ. ఈ పాలకూర ఉల్లికారం ఎందులోనైనా బాగుంటుంది. మరీ ముఖ్యంగా లంచ్ బాక్స్ లోకి, ఈవినింగ్ డిన్నర్లోకి సూపర్ గా ఉంటుంది. ఇలా ఈజీగా సింపుల్ గా చేసుకోగలిగే ఈ రెసిపీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.